Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి పొన్నగంటిఆకు పచ్చడి అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. వీటిలో విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటుందండి, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ ఉంటుంది. ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ చేరకుండా కాపాడుతుందండి. ఈ ఆకండి జీర్ణక్రియను కూడా మెరుగుపరచడానికి ఉపయోగపడుతుందండి. ఈ ఆకండి కళ్ళకు కూడా చాలా మంచిదండి. అందుకే అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. హెల్త్కి చాలా మంచిదండి ఈ ఆకు. ఇప్పుడంటే పచ్చడికి కావాల్సిన పదార్థాలండి: పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి, చింతపండు అండి, బెల్లము, అల్లం వేసుకోవచ్చండి. ఎండుమిర్చి తీసుకున్నాను, మీ స్పైసీని బట్టి తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసి వేయించుకోవాలండి. పొన్నగంటి ఆకు పప్పు కూడా చేస్తారండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, పచ్చడి చాలా బాగుంటుంది. చివరిలో వెల్లుల్లి వేసుకోవాలండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుందండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోనండి. ఆకును ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకునండి గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసండి, రెండుసార్లు కడిగి పెట్టుకోవాలండి. దీంట్లోనే మనం చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. చింతపండు వేసాం కాబట్టి వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆకు బాగా ఫ్రై అవ్వాలండి. నా రెసిపీస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదండి, మిక్సీ జార్లో తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడంటే దీంట్లో మనం ఫ్రై చేసుకున్న ఆకు వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసాను. బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేస్తేనే బాగుంటుంది. బెల్లం కానీ చక్కెర కానండి మీ ఇష్టం. ఇంకొంచెం వాటర్ పడుతుందండి. వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయినా తినచ్చండి, కావాలనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ అండి. ఈ పచ్చళ్ళలో అండి ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ వేసుకోవచ్చండి, పచ్చివేనండి. నేను ఆనియన్స్ వేసాను. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.